గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడిలో ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలు ఉత్సాహంగా సాగుతున్నాయి. ఐదో రోజు పోటీలకు గుంటూరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ కత్తెర హెన్రీ క్రిస్టినా హాజరయ్యారు. ఒంగోలు జాతి గిత్తల్ని పోషించే వారిని ప్రోత్సహించేందుకు పోటీలు నిర్వహిస్తున్న పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రను అభినందించారు. కూటమి పార్టీల నేతలందరి సహకారంతో పందాలను విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే నరేంద్ర తెలిపారు. పోటీల్లో పాల్గొన్న ఎడ్ల జతల యజమానులకు బహుమతులు అందజేశారు.
దాదాపు ఇప్పటివరకు కూడా 85కు పైగా ఎడ్ల జతలు ఇప్పటివరకు వివిధ పోటీల్లో ప్రతిరోజు కూడా పాల్గొనడం జరిగింది. ఈ ప్రాంతంలో ఎందుకంటే బాలకోటేశ్వర స్వామి ఆశీస్సులతో ఈ ప్రాంగణంలో ఈ పోటీలు జరుగుతూ ఉన్నాయి. ఎంతోమంది దీనిలో భాగస్వాముల ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ జరిగే పోటీలు రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కూడా ఆదర్శంగా ఉండే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. దీనిలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఆ పోటీల్లో పాల్గొంటున్న పశు పోషకులకు కానీ, అలాగే వీటిని ప్రోత్సహించే విధంగా ఇవాళ ఎంతోమంది చుట్టుపక్కల ప్రాంతాల్లోని రైతాంగం ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతా ఉన్నారు. వారందరికి కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో మేము ఇదే స్ఫూర్తిని కొనసాగిస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.